ఇదే విధంగా దీపాలంకరణ కూడా మహిళలందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలని చెప్పేసి కోరుచున్నాము. అదేవిధంగా
ధాన్యరూపేణ వస్తురూపేణ శక్తిరూపేణ వృద్ధిరూపేణ ఆరోగ్య రూపేణ సంస్థిత నమస్తస్తై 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 నమస్వతి. శ్రీలక్ష్మి వరలక్ష్మి చ ప్రసన్న మమ సర్వదా దేహి సౌభాగ్యం ఆరోగ్యం దేహి మే పరమం సుఖం. రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శని రాహవే కేతవే నమో నమస్తే. గ్రహ పూజాంచ కారయేత్. గ్రహ ధ్యానం ప్రవక్ష్యామి. సర్వపీడా సర్వబాధ ఉపశాంతయే. విశ్వంబరి విశాలాక్షి వాసరా గిరినివాసిని విద్యా సరస్వతి సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ దేవి నారాయణి నమోస్తుతే. నారాయణి నమోస్తుతే. నారాయణి నమోస్తుతే. చేతి తీసండి, మంచిగా నమస్కారం చేసుకోండి. అక్కడి నుంచి మంచిగా గణపతికి, అమ్మవారికి, నవగ్రహాలకు, అదేవిధంగా మీ యొక్క ఇంటి దేవునికి మంచి నమస్కారం చేయండి. మంచిగా పిల్లల ఆటంకాలు లేకుండా మా పనులు మంచిగా నిర్విఘ్నంగా జరగాలి, మంచిగా ధనము ధాన్యము వేరాలని చెప్పేసి మంచిగా నమస్కారం చేసుకోండి అమ్మవారికి. జై బోలో దుర్గా మాతాకి, జగదంబ విశ్వపాలిని మాతాకి, మహాలక్ష్మి మాతాకి, మహాలక్ష్మి మాతాకి, గాయత్రి మాతాకి, అన్నపూర్ణ మాతాకి, సరస్వతి మాతాకి, మహిషాసురమర్దిని మాతాకి, రాజరాజేశ్వరి దేవి మాతాకి జై బోలో దుర్గా మాతాకి, పవనసుత హనుమానికి, హర నమ పార్వతీపతే హర హర మహాదేవ హర. శంభో శంకర శివశంకర భగవానికి జై. లక్ష్మీ నరసింహస్వామి భగవానికి జై. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవతాభ్యో నమో నమః. ప్రార్థనా పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. నమస్కరోమి. ఇప్పుడు కుంకుమార్చన చేస్తుందంటే అమ్మవారి కుంకుమ నేను మంత్రం చెప్తా ఉంటాను, మీరు కుంకుమ अर्चन्ति पुत्रचतां। నమో దేవ్యై మహాదేవ్యై శివాయై నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతాం ప్రణతాస్మదాం. మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి మాత దేవతాభ్యో నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ సమర్పయామి. నమస్కరోమి. అందరి దగ్గర కొబ్బరికాయలు ఉన్నాయా? కొబ్బరికాయ మంచిగా పసుపు నీళ్ళ పదన పెట్టండి. పసుపు కుంకుమ పెట్టి మంచిగా నమస్కారం చేసి కొట్టండి. కొబ్బరికాయ కొట్టక ముందే పసుపు కుంకుమ, కొట్టినాక మళ్ళీ పసుపు కుంకుమనా? కొబ్బరికాయ కొట్టక ముందు పసుపు కుంకుమ పెట్టాలి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత అందులో చక్కెర ఉంటే చక్కెర, బెల్లం ఉంటే బెల్లం వేయాలి. మళ్ళా పసుపు కుంకుమ పెట్టవద్దు, ఎందుకంటే అది నైవేద్యం పెట్టేది కాబట్టి. నైవేద్యం పెట్టే ముందు, పెట్టక ముందే పసుపు కుంకుమ, పెట్టిన తర్వాత చక్కెర వేయాలి. మరి ఏడ కొడతారు కొబ్బరికాయ? ఏయి మరి కొట్టగలి. అది ఎంత ఉన్నదమ్మా టైం? దుర్గా మాతా కీ జై. ఏమైనా నాన్న? దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృతి భద్రాయై నియతాం ప్రణతాస్మదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. యా ఫలనీర్యా ఫలా పుష్పా యా చ పుష్పిణీ. పలుకుతుంది, ఏదన్నా ఒకటి పలుకుతుంది. పలిగిందలకి ఇచ్చేది, పలగంది మీరు తీసుకోండి. మళ్ళీ ఇంకొకరు కొట్టు. పెట్టిన నైవేద్యం అందరు తెచ్చిన నైవేద్యాలు ఎవరైనా ఉన్నాయా? తీసుకొచ్చినాయి చేసి పెట్టుకోండి. మహాలక్ష్మీ మాతా దేవతాభ్యో నమః. నారీకేల ఫల నైవేద్యం సమర్పయామి. ధియో యో నః ప్రచోదయాత్. ఆపో జ్యోతిరసో అమృతం బ్రహ్మ భూర్భువస్సువరో. నైవేద్యం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. నైవేద్యాన
ఆంటీ, కొబ్బరికాయ, గుమ్మడికాయ ఉదయం నేను నిన్న ఊరుకోనా? యాది మర్చిపోయినా ఆంటీ.
పైన అది
అందుకోవే మా తల్లి
అవే అది.
తల్లికి పచ్చాల హారతి, సిరులిచ్చే తల్లికి కెంపుల హారతి, జగమే.
తల్లికి పచ్చాల హారతి, సిరులిచ్చే తల్లికి కెంపుల హారతి, శ్రీలక్ష్మికి హారతి, మహాలక్ష్మికి హారతి, అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి. మముగన్న తల్లికి మాణిక్యాల హారతి, కనక మహాలక్ష్మికి. శ్రీలక్ష్మికి హారతి, మహాలక్ష్మికి హారతి, అందుకోవే మా తల్లి ప్రియమాల హారతి. మీనలోచనకిదే ముత్యాల హారతి, నెలవంక మోముకివే నీలాల హారతి, వరమహాలక్ష్మికి వజ్రాల హారతి. నెలవంక మోముకివే నీలాల హారతి, వరమహాలక్ష్మికి వజ్రాల హారతి. శ్రీలక్ష్మికి హారతి, మహాలక్ష్మికి హారతి, అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి.
ప్రణమామ్యహం ప్రణమామ్యహం గౌరీ తనయా గజముఖవదనా గణపతి దేవా ప్రణమామ్యహం ప్రణమామ్యహం. నాగభూషణ ప్రియార్థననే ఆలకించుమా, నాగభూషణ ప్రియకుమారా నా ప్రార్థననే ఆలకించుమా. మానవాళి ఆతిని దాచి మోక్షమొసగుమో దేవా, మోక్షమొసగుమో దేవా. గౌరీ తనయా గజముఖ వదన గణపతి దేవా ప్రణమామ్యహం ప్రణమామ్యహం. వక్రతుండ వరదానాద వక్రతుండ వరదానాద ఏకదంత ఏవగరావా గౌరీ తనయా గణపతి దేవ ప్రణమామ్యహం ప్రణమామ్యహం. జై బోలో దుర్గా మాతా కీ. వసంతం హృదయారవిందే భవం భవానీ కాక్షో మంగళాయతనోరి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. జై బోలో దుర్గా మాతా కీ జై. మంగళారతి చుట్టూ నీళ్ళు నింపిన తర్వాత అక్కడ మీరు పూజ చేసినట్టు గౌరీ గణపతి పైన అమ్మవారు లాకెట్కి హారతి ఇచ్చిన తర్వాత నమస్కరోమి. రాజాది రాజాయ ప్రసన్న సాయినే నమో. ఇది ఒకసారి మంగళారతి.
శ్రవణో దధాతు. కుబేరాయ why Nandi ప్రచోదయాత్. తత్పురుషాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. భాస్కరాయ విద్మహే మాదిత్కరాయ ధీమహి తన్నో ఆది రక్షంతే. ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవాం శరణాగతవత్సలాం. అందరు కూడా అనండి. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్యవస్థైర్య ధైర్య విజయ భయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యార్థం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం. ఓం అగ్నిర్వచతుర్భవాం ఆదిత్య ఇవ తేజో భవాం విష్ణో శ్రీమాన్ భవాం ప్రమోదమానే రవిమన్యమానే పుత్రై మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి సహిత లక్ష్మీదేవి అభిషేక పూజనేన తదుపరి మహాలక్ష్మి దేవత సామూహిక కుంకుమార్చన పూజాం బ్రాహ్మణ అన్యోన్య గానం దర్శయామి. ఆందోళికానావాహయామి. అశ్వానారోహయామి. గజాన్ ఆరోహయామి. సమస్త రాజోపచార దైవోపచార భక్తోపచార శక్తోపచార.
కుంకుమ పూజ.
గిడ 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 పంతుల్ని గౌరీ మీరు కూడా ఒక దగ్గర జరుగుంది. ఏ మా బాడిగా లెక్కనే నాకు భయం. శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం పశుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు. పార్వతీ పరమేశ్వర దేవత మహాలక్ష్మి.